చూడు రామ్, భార్యాభర్తల మధ్య దూరం మంచిదే, అపార్థం మంచిది కాదు అని మిథున చెప్తూ ఉంటుంది. ఎనఫ్, సీతను అపార్థం చేసుకోలేదు, సీత అర్థం చేసుకోలేదు, ఆ విషయాలన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇద్దరి మధ్య మూడో వ్యక్తి రావటం అంతకన్నా ఇష్టం లేదు, సమస్యను తేల్చుకుంటాం, నీ పని నువ్వు చూసుకో అని రామ్ మిథునకు కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిన్ను అర్థం చేసుకోకపోవడం ఏంటి మామ, నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టే పైన ఉన్న నిందలు తొలగిపోవాలని చెప్పి ఇంత ప్రయత్నం చేస్తున్నాను. త్వరలోనే మచ్చలేని సీతగా నీ దగ్గరకు వస్తాను అని సీత మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి గౌతమ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా నువ్వు అనేది, సీతను చంపేస్తావా అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు, ఆ సీత గురించి మిథునకు మంచిగా చెప్పదు, మిథునతో పెళ్లి జరగదు, అందుకే సీతను చంపేస్తాను, మొన్ననే సీతను చంపేయాల్సింది అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. కానీ ఆ సీత ఆ రోజు తప్పించుకుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, సీత తప్పించుకోలేదురా, సీత చేతిలో నుంచి నువ్వే తప్పించుకున్నావు, అది చాలన్నట్టు హోలీ పండుగ రోజు రాముని చంపాలని చూసావు, ఆ విషయం సీతకు తెలుసుంటే ఈ పాటికి నిన్ను చంపి పాత్ర వేసేది. సీత ఎవరి జోలికి వచ్చినా ఊరుకుంటుంది, రామ్ జోలికి వస్తే అసలుకే ఊరుకోదు. ఆ సీత సుమతి లాంటిది కాదు, చెప్పే వరకు ఎవరి జోలికి వెళ్ళకు, మిథునకు నీకు పెళ్ళి ఎలా చేయాలో ఆలోచిస్తున్నానని చెప్పి మహాలక్ష్మి గౌతమ్కి చెప్తూ ఉంటే అప్పుడే రాము వస్తాడు. ఏంటి పిన్ని ఏదో సీరియస్గా ఉన్నారు మీరిద్దరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు రామ్, మిథున గౌతమ్ల పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి మిథున గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే మిథున వచ్చింది, గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే మిథున బయట కనపడింది, వీడిని పెళ్లి చేసుకోవడానికి మిథున ఒప్పుకుందా అని చెప్పి రామ్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. కూడా సేమ్ ఫీలింగ్ రామ్ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. ఏం తక్కువ రామ్, మిథున పెళ్లి చేసుకుందంటే అంతలా షాక్ అయ్యావు అని చెప్పి గౌతమ్ రామ్ని అడుగుతూ ఉంటాడు. రామ్, మిథునకు గౌతమ్కి పెళ్లి చేస్తే నీకేమైనా అభ్యంతరమా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఏం అభ్యంతరం డాడ్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అంటే మిథున సీతలా ఉంటుంది కదా అని చెప్పి గిరి అంటాడు. మిథున సీతలా ఉన్న సీత కాదు కదా అని చెప్పి రామ్ అంటాడు. వంద జన్మలెత్తినా మిథున సీత కాలేదు అని చలపతి చెప్తూ ఉంటే మిథునకు సీతకు పోలికేంటి, అనవసరంగా రామ్కి కోపం తెప్పించుకు అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మిథున గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి మెలిక పెట్టింది రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మెలిక ఏంటి పిన్ని అది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్ మంచివాడని సీత సర్టిఫికేట్ ఇవ్వాలంట, అప్పుడే గౌతమ్ని మిథున పెళ్లి చేసుకుంటుందంట అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లాస్ట్ టైం సీత మిథునను కలిసినప్పుడు ఈ టీచింగ్ కేసులో గౌతమ్ అరెస్ట్ అయ్యాడని చెప్పి సుమతి అత్తమ్మ మర్డర్ కేసులో కూడా గౌతమ్ ఉన్నాడని చెప్పి ఆ కేసు గురించి వాళ్ళ నాన్న ఫింగర్ ప్రింట్స్ కోసం ఇంటికి వచ్చాడని మిథునకు చెప్పిందంట. మిథున గౌతమ్ మంచివాడు కాదని నమ్ముతుంది, సీతతో మంచివాడని చెప్పిస్తే తప్పకుండా గౌతమ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పింది అని మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది. రామ్ బ్రో నువ్వు చెప్పు, సీత మంచివాడినని మిథునకు చెప్పదు కదా, కదా, ఎందుకంటే ఒకసారి ఆ సీత కొట్టింది కూడా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. రామ్ చెప్తే తప్పకుండా సీత మిథునకు గౌతమ్ మంచివాడని చెప్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. విషయంలో సీత అభిప్రాయాలు సీతకుంటాయి, వాటిని మార్చను, మార్చాలని ప్రయత్నం చేయను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి బ్రో, మిథునని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు మిథునని పెళ్లి చేసుకో, ఇంకెవరినైనా పెళ్లి చేసుకో, ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ మాత్రం సీతకు ఏమీ చెప్పను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అదేంటి రామ్ అలా మాట్లాడుతున్నావు, మిథున ఇంటి కోడలైతే కనుక ముఖర్జీ గారి ఆస్తి అంతా వస్తుంది, ఆస్తి రెట్టింపు అవుతుంది, మరిన్ని కంపెనీలు పెట్టుకోవచ్చు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి పిన్ని, సీత మాట వినే పరిస్థితులు లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే సీతతో మాట్లాడతాను, ఇంటికి తీసుకొస్తాను, నీకేమైనా అభ్యంతరమా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ పిలిస్తేనే రాలేదు, నువ్వు పిలిస్తే వస్తుందా చెల్లై అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ప్రతి విషయంలో అడ్డుపడకు అన్నయ్య, అసలు గౌతమ్ పెళ్ళంటే ఎందుకు నువ్వు మధ్యలో పొలాలా తయారవు, ఎందుకు గౌతమ్ని టార్గెట్ చేస్తున్నావు, వాడు అక్క కొడుకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క కొడుకైనా కానీ ఇంకెవరైనా కానీ సీత మాత్రం గౌతమ్ గారిని నమ్మదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మిథున ఇంటికి కోడలు అవ్వాలి, అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి పిన్ని, సీతను మీరు కన్విన్స్ చేసుకుంటా అంటే చేసుకోండి, అయితే వద్దన్ను అని చెప్పి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు ఏం చేస్తావు చల్లై అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటే చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చలపతి చెప్పింది నిజం మహా, సీత కన్విన్స్ అవ్వదు, ఇంటికి రావడానికి ఒప్పుకోదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీతను ఏం చేసైనా సరే ఇంటికి తీసుకురావాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. బ్రతిమలాడో భయపెట్టో సీతను ఇంటికి తీసుకురావాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ ఇష్టం మహా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ సీతకు అందుకే జాతర చేస్తా అంటున్నాను, నువ్వు వినిపించుకోవట్లేదు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఆ మాట విన్న అర్చన జాతర అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. జాతర అంటే పిన్ని అది అది అని గౌతమ్ అంటూ ఉంటే నువ్వేం కవర్ చేయాల్సిన అవసరం లేదు, దానికి అంతా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అంటే ఇప్పుడు సీతను బెదిరిస్తావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. బెదిరించినా భయపెట్టినా అది లొంగే రకం కాదు, బ్రతిమలాడటమే కరెక్ట్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి సీతను బ్రతిమలాడతావా, ఇంత బతుకు బతికి ఇంటెనక చావటం అంటే ఇదే మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. పెళ్లి కోసం ఈ మాత్రం చేయరా పిన్ని అని చెప్పి గౌతమ్ అంటాడు. మీరు ఈ మాత్రం చేయకపోతే అందరికీ కలిపి జాతర చేసేస్తాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఆ మాటను అనకరా బాబు, ఒళ్ళంతా వణుకు పుట్టేస్తుంది అని చెప్పి అర్చన అంటుంది. నువ్వేం చేస్తావో తెలియదు పిన్ని, మిథునకు పెళ్లి జరగాల్సిందే, తరువాత సీతను అవసరమైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ముందైతే సీతను కన్విన్స్ చేసి ఇంటికి తీసుకొద్దాం, పని పూర్తయిన తర్వాత సీతను బయటకు గెంటేద్దాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అవును పెళ్ళైన తర్వాత సీత ఇక్కడుంటే డిస్టర్బెన్సే, దాన్ని బయటకు తరిమేయాల్సిందే అని గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చేసేదేముంది, సీత దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడదాం పద అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
ఇక మరోవైపు సీత బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా సీత ఉన్న ఇంటి దగ్గరకు వస్తారు. అత్తలు అప్పుడే వచ్చినట్టున్నారు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళని చూడనట్టు బట్టలు ఆరేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి, అర్చన సీత దగ్గరకు వచ్చి, సీత సీత అమ్మ సీత నిన్నేనమ్మా పిలిచేది అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక అడుక్కునే ఆవిడ వచ్చి అమ్మగారు దానం చేయండి అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. సీతకు మహాలక్ష్మి వాళ్ళ పిలుపులు అలాగే అడుక్కునే ఆవిడ పిలుపులు రెండు కూడా ఒకేలాగా వినిపిస్తూ ఉంటాయి. అది చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళు కూడా ఆ అడుక్కునే ఆవిడని చూసి ఈవిడ కూడా సమయానికి వచ్చిన టైంకి రావాలా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సీత చూసి కూడా చూడనట్టు నటిస్తుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. అవును అది తెలుస్తుంది, కానీ అవసరం కదా అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ సీత నిన్నేనమ్మా పిలిచేది సీత అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు పిలుస్తూ ఉంటే అమ్మగారు ధర్మం చేయండి అని చెప్పి అడుక్కునే ఆవిడ మళ్ళీ అంటూ ఉంటుంది. సీత ఆ మాటలు విని ఆ ముష్టి వాళ్ళకు పని పాట లేనట్టుంది, ఇల్లు దొరికినట్టు పొద్దున్నే వచ్చారని చెప్పి తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న అర్చన మహా కావాలని సీత తిడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అర్థమైంది, వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు ఈ సీత కాళ్ళు పట్టుకోవడానికి వచ్చాం కదా, ముందైతే ఆ ముష్టోడికి ఒక పది రూపాయలు వేసిరాబో ఇక్కడి నుంచి పోతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో అర్చన ముష్టావిడకు డబ్బులు వేస్తుంది. అక్కడి నుంచి ముష్టావిడ వెళ్ళిపోతుంది. అమ్మ సీత సీత అని మహాలక్ష్మి వాళ్ళు పిలుస్తుంటే సీత వెనక్కి తిరిగి చూస్తుంది. అత్తలు మీరా ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీతో కాస్త పనుందమ్మా, నీతో మాట్లాడాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీతో మాట్లాడాలని కూడా ఉంది కానీ కానీ పని ఉంది అత్తలు అని సీత చెప్తూ ఉంటుంది. పని ఉందా, ఏం పని సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో, అవన్నీ ఉతకాలి, అవన్నీ ఉతికిన తర్వాత మీతో మాట్లాడతాను అని సీత చెప్తూ ఉంటే పర్వాలేదు సీత వాటన్నింటినీ ఉతుకుతాం అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి బట్టలన్నీ ఉతుకుతూ ఉంటారు. ఇప్పుడే వస్తాను అత్తలు అని చెప్పి సీత లోపలికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి మహాలక్ష్మి వాళ్ళ ముందు వేస్తుంది. సీత ఈ బట్టలన్నీ నీయేనా లేకపోతే మీ వీధి మొత్తం తీసుకొచ్చావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఏంటి అత్తలు మీరు ఉతకలేకపోతున్నారా, ఇలా ఇవ్వండి ఉతుక్కుంటానని చెప్పి సీత అంటుంది. ఆ మాట అనలేదు కదా సీత అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి సీత ఇచ్చిన బట్టలన్నీ కూడా వాష్ చేస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.